హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. It's Friday morning around quarter to seven అవుతుంది time. And you guys often ask me how do I manage work, home, baby, work, YouTube and everything. So today I wanted to give you guys a glimpse అసలు నా డే ఎలా ఉంటుంది అని చెప్పి, but not the full day. Some day నేను అసలు నా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని ఎలా మెయింటైన్ చేస్తాను అనేది కూడా చూపిస్తానన్నమాట. And by the way, if you are watching my video for the first time, నా పేరు సంతోషి and I make the videos on daily vlogs and I'm also a plant parent. I also cook, meal prep, home decor, organizing, fashion, shopping, everything. And I'm also a working mom. So వీటన్నిటి మీద అసలు నా లైఫ్ని ఎట్లా నేను నావిగేట్ చేస్తాను అనే దాని మీద నేను వీడియోస్ చేస్తూ ఉంటానన్నమాట. And if you guys are watching me for the first time, make sure you watch the video till the end. Maybe నా కంటెంట్ మీకు నచ్చొచ్చు. <laughs> ఓకే, ఫ్రైడే యూజువల్గా నేను గుమ్మానికి ఫస్ట్ లేగంగానే చేసే యాక్టివిటీ ఏంటంటే గుమ్మానికి పసుపు రాసి ముగ్గు పెడతానన్నమాట. సో దీని మీద ఇప్పుడు చాలా రకాల మంది చాలా రకాలు కమెంట్స్ ఇది చేస్తున్నారు. గుమ్మానికి స్నానం చేసిన తర్వాతనే పసుపు ముగ్గు పెట్టాలి, అండ్ ఇంకొకటి ఏంటి గుమ్మం లోపల నుంచే గుమ్మానికి బొట్టు పెట్టాలి, అండ్ ఏవేవో చాలా రకాలుగా ఉన్నాయి. బట్ నాకు తెలిసిన పద్ధతిలో నేను ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్న దానిలోనే నేను చేస్తున్నాను. సో నాకు కొత్తవేవి ఫాలో అవ్వడం ఇష్టం లేదు అండ్ తెలుసుకోవడం కూడా ఇష్టం లేదనమాట. When something is working good for you, why you wanted to do any other thing కదా. సో చాలామంది అడుగుతూ ఉంటారు నాకు మెయిడ్ లేదా అని చెప్పి. నో, నాకు మెయిడ్ లేదు. సో ఫస్ట్ థింగ్ మెయిడ్ లేకపోవడానికి రీజన్ ఏంటంటే నాకు కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుంది, ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటే అని చెప్పి. లైక్ ఇల్లు ఊడవడం కానీ, మాప్ కొట్టడం కానీ, వెజల్స్ వాష్ చేయడం కానీ, కొన్నిసార్లు బట్టలు కూడా స్ట్రెయిన్స్ ఎక్కువ ఉన్నాయి మా అమ్మాయివి నావి నేను చేత్తోనే ఉతుకుతాను అనమాట. I feel somehow You know body movement అనేది ఉంటుంది, because I sit continuously in front of laptop for at least six to seven hours. At least ఈ మూమెంట్స్ ఇన్ the morning అవర్స్లో ఉంటే బాడీ కొంచెం ఎనర్జెటిక్గా ఉంటుంది అని చెప్పి. సో ఇంకొక రీజన్ ఏంటి అని అంటే అత్తమ్మ నాకు కుకింగ్లో హెల్ప్ చేస్తారు. అంటే మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్ ప్యాక్ చేయడం కానీ మోహన్కి, లిక్షితకి మార్నింగ్ టైం కుకింగ్ యాక్టివిటీస్ అన్నీ అత్తమ్మ చేస్తారనమాట. సో ఆ టైంలో నేను ఫ్రీగా ఉంటాను కాబట్టి I will take care of my house. So I think you know most of them will really ask how do I manage అని. Yes, this is the reason I don't have a maid, and this is the reason how I maintain a clean house. నా చేతితో నేనే చేసుకుంటాను కాబట్టి క్లీన్గా ఉంటుందన్నమాట. అండ్ ఇలా తుడిచే నీళ్ళల్లో మేము రాక్ సాల్ట్ అండ్ ఉప్పు అయితే ఖచ్చితంగా వేస్తాం, అండ్ లైజాల్ వేస్తాను. ఉప్పు వేయడానికి రీజన్ ఏంటంటే one one it is good for wealth అని చెప్పి అనొచ్చు, because అత్తమ్మ చెప్తారనమాట. I don't believe in this. Rock salt వేయడం వల్ల ఏంటంటే రుణ బాధలు, అంటే మనకేమన్నా అప్పులు కానీ అలా ఏమన్నా ఉంటే తొందరగా తీరిపోతాయంట. I don't know how logical is that, but నేనైతే ఖచ్చితంగా వేస్తాను. మేబీ అందుకే మేము కొంచెం పీస్ఫుల్గా ఉన్నామేమో, <laughs> I don't know. So అత్తమ్మ కుకింగ్ అదంతా చేస్తారు కాబట్టి సైమల్టేనియస్గా నేను ఇంటి పని, మా అమ్మాయిని స్కూల్కి పంపించడం, లైక్ దానికి స్నానం చేయించడం, ఇవన్నీ నేను చేసేస్తాను అనమాట.
మీరు ఏం తాగుతున్నారు? పాలా?
And all done with the cleaning. It at least takes like నేను క్వార్టర్ టు సెవెన్కి స్టార్ట్ చేస్తే నాకు almost eight thirty or quarter to nine అవుతుందన్నమాట to complete all these activities. So alternative day నేను ఇల్లు మాప్ కొడతాను. మాప్ కొట్టని రోజు నేను ఏం చేస్తానంటే నా మొక్కల దగ్గర లైక్ వాటరింగ్ చేయడము, ఫర్టిలైజర్స్ వేయడము, ఏదో ఒకటి ఉంటుంది అది చేస్తానన్నమాట. So now I'm here in the అత్తమ్మాస్ bedroom to change the sheets. So it's been more than a week and I decided to change it today.
All done for today's activities అనమాట. ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. సో నేను ఇమీడియట్గా తీసిన బెడ్షీట్స్ అయితే వాషింగ్కి ఇచ్చేస్తాను, because అవి లాండ్రీ బాస్కెట్లో ఉంటే ఇంకా నలిగిపోయి మురిగ్గా అయిపోతాయేమో అని చెప్పి నాకు ఫీలింగ్ అనమాట. సో I అది ఏ రోజైనా అవ్వండి, ఎప్పుడన్నా అవనివ్వండి, I immediately wash them. So I don't put them in the laundry basket. I don't know, నాకు అవి స్మెల్ కూడా ఆడ్గా వస్తుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. So are you guys also like this? Maybe because of my O C D I'm like this. So Attamma is almost done with all the kitchen activities, and Mohan డబ్బా కూడా ప్యాక్ అయిపోయింది అనమాట, which I was not able to shoot. And now I am here in the kitchen to make some good delicious coffee. So mornings ఆల్టర్నేటివ్గా coffee or tea తాగుతాం అనమాట. So today is the day for the coffee. And కాఫీని నేను ఇలా కాఫీ పౌడర్ కొంచెం I mean water వేసి బ్లెండ్ చేస్తాను అనమాట. ఆ ఫోమ్ వస్తుంది కదా, అది నాకు చాలా ఇష్టం. And I'm trying to invest some money in coffee may coffee machine. చూడాలి మంచిది ఏదైతే ఉంటుందో అది మార్కెట్లో లైక్ క్యాపచీనో కానీ కోల్డ్ కాఫీస్ కానీ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు చూద్దామని చెప్పి అనుకుంటున్నా. So this time would be like that five minutes of coffee break would be like my time అనమాట. కొంచెం పీస్ఫుల్గా కాఫీ తాగి then I start doing Likshita's work. So ఈరోజు తనని స్కూల్కి పంపించట్లేదు, because me and Likshita going out with my brother. వాళ్ళు టెంపుల్కి వెళ్తున్నారనమాట. I thought even I will go. మోహన్కి ఏదో అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఉండింది, so he said he couldn't come and he dropped us till like half of the way అనమాట. సో ఫస్ట్ అయితే ఇంట్లో దీపం పెట్టేసి తర్వాత నేను లిక్షితను కూడా రెడీ చేసి అప్పుడు గుడికి తీసుకెళ్తాం.
కొంచెం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం.
వస్తున్నా, ఒక్క నిమిషం.
ఈరోజు పరవాణం పెడుతున్నారనమాట అత్తమ్మ నైవేద్యం దేవుడికి. సో ఆవు పాలతోనే పరవాణం చేస్తాం మేమైతే. Okay, by the time bedsheet కూడా రెడీ అయిపోయింది అనమాట లాండ్రీ నుంచి. సో దీన్ని ఆరేసి we just got ready and started to the temple.
ఓకే, మేము వెళ్ళే టెంపుల్ వచ్చేసి షామీర్పేటలో ఉన్న రత్నాలయం అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు. సో ఎంతమంది ఈ టెంపుల్ చూసారో తెలియదు కానీ this is a quite old temple. I think fifteen years old temple అనుకుంటా. అండ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంటారు వెంకటేశ్వర స్వామి. చాలా అంటే చాలా బాగుంటుంది. గుడి చుట్టూ ప్రశాంతంగా, ఎక్కువ జనాలు ఉండరు. మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు గుడిలో ప్రశాంతంగా అలా కూర్చోవచ్చు అనమాట. వెంకటేశ్వర స్వామితో పాటు పక్కన వినాయకుడు, హనుమంతుడు ఇలా కూడా ఉంటారు. అండ్ గుడి చాలా పెద్దది. గుడి అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ గుడి లోపల కెమెరా అలౌడ్ లేదనమాట. దేవుడిని కానీ చుట్టూ ఉన్న గుళ్ళని అలౌ చేయరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి. సో నేను బయట అంబియన్స్ అంతా క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను.
అమ్మ పెట్టాలా?
అండ్ ఇక్కడ బయట ఫౌంటైన్తో పాటు ఇలా ఒక చిన్న పాండ్ లాగా ఉంటుంది అనమాట. ఈ పాండ్లో చాలా అంటే చాలా టాటాయిస్ ఉన్నాయి. క్లీన్గా లేవు వాటర్, కానీ చాలా టాటాయిసెస్ ఉన్నాయి. వాటికి మనం ఫీడ్ కూడా చేయొచ్చు అనమాట. మేమైతే కొబ్బరి ముక్కలు వేసాం చిన్న చిన్నగా. సో అవి తిన్నాయి. లిఖిత వాటిని చూస్తూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది.
రిచ్ టాటాయిస్ వస్తున్నాయా? ఆవు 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 ముట్టుకో, టచ్ టచ్ ఏమనవు, టచ్. ఆవు
సో గుడి దర్శనం అయ్యి అంతా అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ లంచ్ టైం అయిపోయింది అనమాట. It was around one o'clock. So మేము ఇక్కడ ద- దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళాం, రాజరిక అని చెప్పి. సో ఇక్కడ ఫుడ్ అయితే చాలా అంటే చాలా డెలిషియస్గా ఉంది. సో మేము ఆ రోజు వెజ్జే ప్రిఫర్ చేసి వెజ్ తిన్నామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే the ambience is really really good and we ordered for veg thali, which costed us around two ninety nine rupees for one thali. So food కూడా చాలా బాగుంది, not too spicy, home food లాగా అనిపించింది నాకైతే.
అదే బిగ్ షాట్స్ అందరూ ఉంటారు ఇక్కడ. ఏ నాకేం తెలియదుగా.
And thali contains two puri, vada, roti chutney, ఒక స్వీట్, ఆ రోజు పూర్ణం పూర్ణం ఉండే అంట, బెండకాయ ఫ్రై, గుత్తు వంకాయ కూర, mixed vegetable curry, mushroom curry, పప్పు అండ్ బగారా రైస్. ఆకు మీద కూడా పేరు వేయించారు, <laughs> అదైతే నాకు చాలా క్రేజీ అనిపించింది. So and unlimited rice with rasam, sambar, మజ్జిగ పులుసు అండ్ పెరుగు. And lastly we ordered for brownie with ice cream since we had a good food. Sweet tooth అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. <laughs> So Likshita was sleepy and cranky అనమాట, పడుకుని పోయింది. But she didn't had any food. ఇంటికి వెళ్ళిన తర్వాత తినిపించాలి. So that's all for this video. Hope you guys like my content and thanks for watching till the end. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video really very soon. Bye.